మార్క్సే జయప్రదం చేయండి సిపిఎం ప్రజా చైతన్య యాత్రలను. జయప్రదం చేయండి సిపిఎం ప్రజా చైతన్య యాత్రలను. ఏర్పాటు చేయాలి వెంకటేశ్వరపురంలో ప్రభుత్వ బ్యాంకును వెంటనే. ఏర్పాటు చేయాలి వెంకటేశ్వరపురంలో ప్రభుత్వ బ్యాంకును వెంటనే. ఇవ్వాలి రేషన్ కార్డులు, పింఛన్లు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు. ఇవ్వాలి రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు వెంటనే. రేషన్ కార్డులు, పింఛన్లు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు వెంటనే. జయప్రదం చేయండి సిపిఎం ప్రజా చైతన్య యాత్రలు.
నువ్వు ఎప్పుడైనా చూస్తే నువ్వు కాల్చిన బిల్లు ఇది ఎంత? 531 నువ్వు కాల్చిన బిల్లు. ఇవన్నీ ఉన్నాయి. 10 రూపాయలు, 50 రూపాయలు, 164 రూపాయలు, 78 రూపాయలు, 50 రూపాయలు. ఇవన్నీ నువ్వు కాల్చిన బిల్లులు కాదు. నువ్వు పోయిన సంవత్సరం వాడేసినటువంటి బిల్లులు అప్పుడు చాలలేదు, నువ్వు ఇప్పుడు మళ్ళీ కట్టాలా అని చెప్పి వేసిన ఛార్జీలు. ఇప్పుడు నువ్వు పోయి ఈ వాచ్ కొన్నావు ఈరోజు, సంవత్సరం తర్వాత
నుంచి అడుగుతున్నా సుధీర్,
నీళ్లు లేవు.
నీళ్లు లేవు, గుళ్ళో తెచ్చుకోవాలా బిడ్డ
ఇంతకుముందు ఇక్కడ కొలాయి ఉండింది కదా,
తీసేశారు కదా. నువ్వే కదా వేయించింది,
అదే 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 ఉంది ఉంది.
గుట్ట దగ్గర బోర్ వేయించావు, ఇక్కడ కుళాయి వేయించావు, అది పీకేసేసారు, పోయింది. మళ్ళీ అడుగుతుంటే ఎవరు పట్టించుకోవటం లేదు. ఏం చేయాలి?
ఏం చేస్తున్నావు?
మీ కాడికి వద్దాం అనుకున్నా. వీళ్ళందరినీ అడిగి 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 ఇసుగుట్టిపోయింది. నాకు సాయం చేయను, నీళ్ళు ఒకటే, నేనేం అడగటం లేదని చెప్తున్నాను.
నీళ్లు కావాలి,
నీళ్ళు కావాలి నాన్న, నాకేం
ముందులాగే ఇక్కడ కుళాయి కావాలి.
డౌన్ అయిపోయింది.
ఏమన్నా పగిలిపోయింది, లీక్ అవుతుంది. ఇప్పుడు లోపల లీక్ అవుతుందా?
మీరు పట్టుకోవడానికి వస్తున్నాయా నీళ్ళు? మీరు నీళ్ళు ఎట్లా చేస్తున్నారు? మీరు ఎవరికైనా చెప్పారా నీళ్ళు రావడం లేదు? ఎప్పటి నుంచి రావట్లేదా?
పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రను.
పరిష్కరించాలి. జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రను.
జయప్రదం చేయండి.
పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే.
ప్రభుదాస్.
పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే. పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే. పునరుద్ధరించాలి ఆప్కాస్ను వెంటనే.
పునరుద్ధరించాలి.
సికో సికో ఆప్కాస్ని రద్దు చేయడం.
సిగ్గు సిగ్గు.
పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్.
కార్డు మీద కూడా వస్తుంది.
ఓహోహో, ఓకే ఓకే. 10 ఏళ్ళకి ఒకే డోర్ నెంబర్ ఉంది.
ఇప్పుడు మా తమ్ముడు పెళ్లి చేసుకున్నాడు, మా డోర్ నెంబర్ ఉంది. వాడికి రేషన్ కార్డు వచ్చిన తర్వాత ఇదే డోర్ మీద ఇంకో కార్డు వస్తుంది.
Okay okay.
అట్ట ఈడ చాలా మంది అట్టే అట్టే ఇబ్బంది పడుతున్నారు.
ఇట్లా ఎన్ని ఇళ్ళు ఉంటాయమ్మా?
అట్ట ఒక సుమారు 7-8 ఇల్లు ఉన్నాయన్న.
అమ్మా ఒకటి అపార్ట్మెంటు రమీలమ్మా, అపార్ట్మెంటు, జగనన్న ఇల్లు, ఇవి రానోళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్తే వాళ్ళకి ఇళ్ల స్థలాలు రాద్దాం, మన పార్టీగానే రాద్దాం, ఓకేనా? అవన్నీ చెప్తాం. మన మహిళా సంఘం వాళ్ళ మహిళా శాఖల్లో వాళ్ళకి చెప్తాము, అప్లికేషన్ ఇచ్చి పంపిస్తాం. దానికి మీ Aadhaar card, ration card, application pin చేసి రండి సచివాలయంకి పోయి వీళ్ళకి ఎందుకు ఇయ్యరు అని మేము అడిగి మేము దగ్గరుండి ఇప్పిస్తాం, ఓకేనా?
సార్ ఇక్కడ అవును సార్, ఇక్కడ అక్కడ స్థలాలు ఇచ్చారు, అక్కడ రోడ్లు వేయలేదు, మున్సిపాలిటీ నీళ్లు లేవు, ఏం లేదు సార్, కాపురాలు ఉండాలని.
పక్క రాష్ట్రంలో లేదు వాళ్ళు 2 నెలలకు ఒకసారి తీస్తారు, దాంట్లో 100 యూనిట్ ఫ్రీ.
తమిళనాడులో ఫ్రీ.
మరి పక్కన ఉంటే కట్లు అవ్వట్లేదు.
కరెంటు తమిళనాడు ఏంది, కర్ణాటకలో కూడా ఫ్రీయే. కర్ణాటకలో కరెంటు 200 యూనిట్ ఎవరు కాలదు.
ఆంధ్ర
మా పిల్లకాయలు, మా కూతురు ఏసీలు వేసుకుంటారు.
బెంగళూరులో మా వాళ్ళు అసలు ఫ్యాన్ కూడా వేయరు వాళ్ళు, అసలు అవసరం కూడా ఉండదు.
చేస్తాం.
కరెంటు బిల్లు ఫ్రీ, కట్టిన కూడా కట్టరు.
పరిపాలన వాళ్ళది కదా, వాళ్ళు ఏడ తగ్గిస్తారు? ఇట్లనే మీరు సారి సారికి మీరు చేస్తానే ఉండరు, కానీ వాళ్ళేమో దాన్ని చెవులో కూడా వేసుకోవాలి.
అందుకే ఈ యాత్రకు ఏం పేరు పెట్టామంటే ప్రజల చైతన్య యాత్ర, ప్రజల్లో ఆలోచన కలిగించి.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఈరోజు 8వ తేదీ నుంచి ఉగాది వరకు ప్రజా సమస్యల మీద ఇంటింటికి తిరిగి సమస్యలు తెలుసుకొని ఈ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని సిపిఎం పార్టీ నిర్ణయించింది. ప్రస్తుతం 53వ డివిజన్లో ఇంటింటికి తిరుగుతున్నాం. అనేక సమస్యలు వచ్చాయి. ఇప్పటికే రేషన్ కార్డు లేదని కొంతమంది పెన్షన్ లేదని, పక్కనే ఈ పక్కనే ఉన్నటువంటి నీళ్లు రావటం లేదనేటువంటిది, ఇలాంటి అనేక సమస్యలు. బ్యాంక్కి ఇక్కడ వెంకటేశ్వరంలో బ్యాంక్ అందరికి అందుబాటులో ఉండేటువంటి పొదుపు గ్రూపులకు కానీ ప్రజలకు కానీ వాళ్ళు కూడా ఏంటంటే బ్యాంక్ని ఇక్కడ ఉండాలనేటువంటిది కోరారు. ఇలాంటి సమస్యలు రేషన్ కార్డులు కానీ ఈరోజు ప్రభుత్వం P4 పేరుతో ఇంటింటి సర్వే చేస్తున్నారనేటువంటి తెలియజేశారు. ఆ సర్వేలో కూడా కరెంటు బిల్లులు ఎక్కువయ్యాయని లేదా ఇతర అనేక అంశాలు చూసుకొని కరెంటు బిల్లులు పెంచేదానికి, అట్లాగనే ప్రజా ఏ అయితే ఉండ సంక్షేమ పథకాలను తొలగించేదానికి ఈరోజు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఆప్కాస్ ఈరోజు ఏదైతే ఉన్నదో కార్మికులు, మున్సిపల్ వర్కర్స్ కానీ అనేక మంది ఆప్కాస్ నుంచి తొలగిస్తున్నారు. దాన్ని ఆప్కాస్లో కాకుండా పర్మనెంట్ చేయాలనేటువంటిది మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇయే కాదు, ఈ ప్రాంతంలో అనేక సమస్యలు, టిడ్కో ఇళ్ళు ఉన్నాయి, వాటిని ఎంతవరకు పూర్తి చేశారు కానీ ప్రజలకి లబ్ధిదారులకు ఇవ్వలేదు. ప్రభుత్వమే అమౌంట్ కట్టి ప్రభుత్వమే బరాయించి వాళ్ళకి హౌసెస్ ఇవ్వాలని, జగనన్న ఇళ్ళు వెంటనే పూర్తి ఈ ప్రభుత్వం వెంటనే 5 లక్షల రూపాయలు ఇచ్చి పూర్తి చేయాలనేటువంటిది. ఇలాంటి అనేక సమస్యలు ఈరోజు ప్రజల ముందు వస్తున్నాయి. ఇంకా ఇది ఇంటింటికి తిరిగేదానికి మేమందరం బయలుదేరుతున్నాం. ఇప్పుడు వచ్చినటువంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
సిపిఎం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్ర పేరుతో 53వ డివిజన్ వెంకటేశ్వరపురం నుండి ఈరోజు ఇంటింటికి వెళ్ళి ప్రజల్ని కలుస్తూ వారి సమస్యల్ని అడిగి తెలుసుకోవడం, ఆ సమస్యల పరిష్కారానికి అధికారులతో రాయబారాలు కానీ అదేవిధంగా అర్జీలు, అధికారులను కలిసి ఆ సమస్యలు పరిష్కరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇప్పుడే ఒక 10 ఇళ్ళు తిరిగితే కుప్పల కుప్పలుగా సమస్యలు అనేటటువంటి చెప్పారు. వీటికి సంబంధించి ఈ సమస్యల్లో ప్రధానంగా కుళాయిల్లో నీళ్లు రావడం లేదు. ఈ 4 నెలల నుంచి వెళ్ళి సచివాలయానికి చెప్తున్నాం, పట్టించుకోవడం లేదని ప్రజలు చెప్తున్నారు. పెన్షన్ల కోసం 10 నెలల నుంచి ఎదురు చూపులు చూస్తున్నాం. కొత్త గవర్నమెంట్ వస్తే అదేదో ఆన్లైన్ ఇస్తే మాకు పెన్షన్లు వస్తాయని చెప్తున్నాం. మేము అర్హులం, పేదోళ్ళం, కానీ మాకు పెన్షన్ రావడం లేదనేటటువంటి మాట చెప్తున్నారు. అదేవిధంగా కరెంటు బిల్లు, అయ్యా కరెంటు బిల్లు తట్టుకోలేకపోతున్నాం. మేము వాడింది 530 రూపాయలు అయితే 930 రూపాయలు, 930 రూపాయలు, 530 రూపాయలు బిల్లు, అదనంగా 400 రూపాయలు ట్రూ అప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు, సుంకము, విద్యుత్ సుంకము, కస్టమర్ ఛార్జీలు అని 400. ఎంత దారుణం ఇది. 530 రూపాయలు ఒరిజినల్ బిల్లు, అడిషనల్ బిల్లు 400 కలిపి ఈరోజు 930 రూపాయలు వేశారు. ప్రతి ఇంటిలో సమస్యలు చెప్పి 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 ఈ సమస్యల పరిష్కారం కావడం లేదు, మా తలరాతలు మారవు ఇవి, ఏ ప్రభుత్వం వచ్చినా, గత ప్రభుత్వం బాగలేదు, ఈ కూటమి ప్రభుత్వం అన్నా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి ఓట్లేసి మేము గెలిపించామయ్యా, వీళ్ళు అంతకన్నా దారుణంగా ఉన్నారు, వినసొంపై నినాదాలు చెప్తున్నారు, సూపర్ 6 అన్నారు, కానీ మా సమస్యలు ఎక్కడా పరిష్కారం కావడం లేదని ఏ ఇంటికి వెళ్ళినా ఈరోజు ప్రజలు వాపోతా ఉన్నారు. మేము అందుకే సిపిఎం పార్టీగా ఈ ప్రజా చైతన్య యాత్రలు చేపట్టాం. ప్రజల్ని సంఘటితం చేసి ఖచ్చితంగా ఈ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఈ యొక్క నిర్లక్ష్య విడనాడకపోతే మేము ఆందోళన చేపడతాం. ఒకటే చెప్తున్నాం, రోజు మంత్రి కమిషనరు రివ్యూలు పెడుతున్నారు, ఖజానాకి ఎంత వచ్చింది, కొలాయిలు కట్ చేయండి, బిల్లులు పెంచండి, పన్నులు పెంచండి, మీటర్లు పెట్టండి, ఎంత రాబడి, మీకు షోకాజులు ఇస్తాం. మేము ఒకటే అడుగుతున్నాం, మంచిదే, కానీ ప్రజలకి కొళాయిల్లో నీళ్లు రావడం లేదు, ఎన్ని కొళాయిల్లో నీళ్లు రావడం లేదు, ఎన్ని వీధి లైట్లు వెలగడం లేదు, ఎంతమంది అర్హులకి పెన్షన్లు రావడం లేదు, ఎంతమంది ఇళ్లకి రిజిస్ట్రేషన్ పట్టాలు లేవు. ఈ సర్వే ఎవరు చేస్తారు? ఈరోజు P4 survey అంటున్నారు. ఉన్నవి ఓడబెరకడానికి సర్వేలు. ప్రజలకి కావలసిన సౌకర్యాల మీద సర్వేలు చేయండి. ప్రజలు ఏం కోరుకుంటున్నారో అవి కల్పించండి. ఇది సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ నెల్లూరు నగర ప్రజలకి, సోదరీమణులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సోదరి సోదరీమణులారా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు సూపర్ 6 అమలు చేయడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని, అదేవిధంగా మహాలక్ష్మి పేరుతో ప్రతి పేద మహిళకు నెలకు 1500 రూపాయలు వారి అకౌంట్లో ఖాతా జమ చేస్తామని, అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు. అధికారంలోకి వచ్చి 10 నెలలు పూర్తి కావస్తున్న సూపర్ 6లో ఉన్నటువంటి ఈ మూడు మాత్రం మర్చిపోవడం జరిగింది. అయితే మహిళల యొక్క మాన ప్రాణాలతోటి ఆయన ఖజానా నింపుకోవడానికి నూతన మద్యం పాలసీ విధానాన్ని తీసుకొచ్చి మద్యం షాపుల కంటే కూడా అదనంగా 800 షాపులకి లైసెన్సులు ఇచ్చి ఈరోజు తాగి చావండి అనేటువంటి దాంతో యువత భవిష్యత్తును కోల్పోతున్నారు. కావున అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మద్యం షాపులను నియంత్రించాలని, బెల్ట్ షాపుల్ని రద్దు చేయాలని, మహిళలపై, మైనర్ బాలికలపై జరుగుతున్నటువంటి హత్యలు, హింసలను అరికట్టాలనేటువంటి నినాదంతో, అదేవిధంగా సూపర్ 6లో ఉన్నటువంటి ఈ మూడు పథకాలను కూడా వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో మహిళలందరం కూడా రోడ్డెక్కుతామని తెలియజేస్తున్నాం.